Welcome to Manrobo news. TB Mukt Bharat అభియాన్లో భాగంగా సోమవారం ఐఎంఏ సహకారంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ క్షయవ్యాధి రోగులకు ఉచిత న్యూట్రిషన్ కిట్ల పంపిణీ చేపట్టింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ హాజరై 50 మంది క్షయ వ్యాధిగ్రస్తులకు న్యూట్రిషన్ కిట్లు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జాతీయ క్షయ వ్యాధి నిర్మూలన కార్యక్రమం ప్రకారం ప్రతి లక్ష మందికి జనాభాకి 204 మందికి క్షయవ్యాధి సోకే అవకాశం ఉంటుందని, మన జిల్లాలో కిందటి సంవత్సరం 1051 మందిని క్షయవ్యాధిగ్రస్తులుగా నమోదయ్యారన్నారు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు 361 మందికి క్షయవ్యాధిగ్రస్తులుగా గుర్తించారని, 2025 సంవత్సరం నాటికి క్షయవ్యాధి రహిత భారతదేశాన్ని చేయడంలో లక్ష్యంగా, అందులో భాగంగా టీబీ ముక్త్ భారత్ అభియాన్ కింద టీబీ సోకే అవకాశం ఉన్న 1,20,000 మందికి గాను 64,261 మందికి క్షయవ్యాధి పరీక్షలు, ఎక్స్రే, ఎన్ఏఏటి, సివైటీబీ పరీక్షల ద్వారా స్క్రీనింగ్ నిర్వహించడం జరిగిందన్నారు. ఇందులో 43 మందిని టీబీ వ్యాధిగ్రస్తులుగా గుర్తించడం జరిగిందన్నారు. క్షయవ్యాధి చికిత్సకు మంచి మందులతో పాటు మంచి పోషకాహారం కూడా అవసరమని అన్నారు. న్యూట్రిషన్ కిట్ ద్వారా క్షయవ్యాధిగ్రస్తులకు మంచి పోషకాహారం లభించి చికిత్సకు ఎంతో సహకారిగా ఉంటుందని తెలిపారు. అలాగే క్షయవ్యాధిగ్రస్తులకు 6 నెలలు క్రమం తప్పకుండా చికిత్స తీసుకున్నట్టయితే వ్యాధిని పూర్తిగా నయం చేయవచ్చని తెలిపారు. అలా కాని పక్షంలో చికిత్సకు లొంగని వ్యాధిగా మారుతుందని, అప్పుడు ఈ చికిత్స ఇంకా పనిచేయక రోగి ప్రాణానికి ముప్పు వాటిల్లుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ మల్లికార్జునరావు, ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ బాలాజీ, కార్యదర్శి doctor Srikanth, doctor Rajamouli, doctor Lavakumar, doctor Lakshminarayana, doctor Srinivas, programme అధికారులు doctor Shyam, doctor Kamalahasan, doctor Ashok Kumar, doctor Swarnakumari తదితరులు పాల్గొన్నారు.